Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక చందు అయితే తన గదిలో కూర్చుని ఏదో బుక్ చదువుకుంటూ ఉంటాడు. ఇంతలో వల్లి చాలా ఫాస్ట్గా వచ్చి కబోర్డ్లో నుంచి తన చీరలన్నీ తీసి బ్యాగ్లో సర్దుతూ ఉంటుంది. ఒక్కసారిగా చందుకి ఏమీ అర్థం కాదు. ఇక చందు అయితే వల్లిని అడుగుతూ ఉంటాడు, వల్లి ఏమైంది, ఎందుకు ఇలా బట్టలు సర్దుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే ఇక వల్లి అయితే, బా నేను నా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను, నన్ను ఆపద్దు అని చెప్పి ఇక వల్లి అయితే బట్టలన్నీ బ్యాగ్లో సర్దుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక చందు, వల్లి ఆగు వల్లి, అసలు ఏమైంది, ఏం జరిగిందో చెప్పకుండా ఉన్న పలంగా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి ఇంకా చందు అయితే వల్లిని ఆపాలని ప్రయత్నిస్తాడు. అదే టైంలో రామరాజు అయితే ఇక వల్లిని చూస్తాడు. అమ్మా వల్లి అని పిలవడంతో ఇక వల్లి ఆగిపోతుంది. ఇంకా రామరాజు వల్లి దగ్గరికెళ్ళి, వల్లి ఏమైందమ్మా, బ్యాగ్ తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడంతో ఇక వెంటనే ఇంట్లో వాళ్ళు కూడా అందరూ చుట్టుముడతారు. ఇక వల్లి అయితే, నన్ను క్షమించండి మావయ్య గారు, ఇలా మీతో చెప్పాలని చెప్పే ఒక రోజొస్తుందని అస్సలు అనుకోలేదు. నాకు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండాలనిపించట్లేదు, అందుకే నేను నా బట్టలన్నీ సర్దుకుని నా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రామరాజైతే, చందు ఏమైంది, ఎందుకు కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది అని చెప్పడంతో ఇక చందు భయపడుతూ, నాన్న అదే నాకు కూడా అర్థం కావట్లేదు నాన్న అని అంటుంటే, నోరు ముయిరా పెద్దోడా, నువ్వేమనకుండా ఆ అమ్మాయి ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోతానంటది, ఆ అమ్మాయిని ఎంతలా బాధ పెట్టావో అని చెప్పి ఇక వేదవతి అంటుంటే, అయ్యో అమ్మా నేనేం చెయ్యలేదమ్మా, వల్లి నిజం చెప్పు వల్లి, నేను నిన్ను ఏమనలేదు కదా, మరి ఎందుకు వెళ్ళిపోతున్నావు అని అంటుంటే, అయ్యో మావయ్య గారండి, ఆయన నన్నేమనలేదండి, నేనే వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని అంటుంటే ఇక రామరాజు, అసలు ఏమైందమ్మా, ఉన్న పలంగా ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు, అసలు ఏం జరిగిందో నాతో చెప్పు అని అంటుంటే, మరేమో మావయ్య గారండి, ఇంట్లో జరుగుతున్న గొడవలు అలాగే మీకు జరుగుతున్న అవమానాలు చూసి తట్టుకోలేకపోతున్నానండి. పైగా దానికోసం ఎవరితోనన్నా మాట్లాడదామా అంటే కనీసం ఇంటి పెద్ద కోడలన్నా గౌరవం కూడా లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారండి అని అనడంతో ఒక్కసారిగా రామరాజు, అంటే నిన్నెవరన్నా బాధ పెట్టారా అని రామరాజు అంటుంటే, అయ్ బాబోయ్ నన్నేమన్నా పర్లేదండి, మిమ్మల్ని అంటుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆ ఎదురింటోళ్ళు ఎన్నేసి మాటలన్నారో నిన్న, వాటన్నింటినీ విని తట్టుకునే శక్తి నాకు లేదు. పైగా ఇవాళ ఉదయం ప్రేమ సెల్లై నగల కోసం బాబాయ్ గారిని అడిగితే ఏదో దొంగని నిలదీసినట్టు నిలదీస్తుంది. ఇక నర్మద సెల్లాయి అయితే కనీసం నా వైపు కూడా చూడట్లేదు. ఇలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటున్నప్పుడు ఇంటి పెద్ద కోడలుగా ఇక నేను ఎందుకండి అని చెప్పి ఇక వల్లి అయితే తనకి ఆ ఇంట్లో అడుగడుగున అవమానాలే, వాటన్నింటినీ ఎదుర్కొని తట్టుకొని నిలబడితే మీకు జరుగుతున్న అవమానాన్ని మాత్రం తట్టుకోలేకపోతున్నానండి అని చెప్పి ఇక వల్లి అయితే రామరాజుని తన మాటలతో మాయ చేస్తుంది. ఒక్కసారిగా రామరాజు వల్లి వైపు చూసి, చూడమ్మా వల్లి, నువ్వు ఎవరో ఏదో అన్నారని నువ్వెందుకు ఇంటి నుంచి వెళ్ళిపోతున్నావు? చూడు, నువ్వు ఇంటికి సాంప్రదాయబద్ధంగా కోడలిగా అడుగుపెట్టావు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నువ్వు చెప్పినట్టు వినకపోతే నచ్చిన వాళ్ళుంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. అంతేగాని నువ్వు వెళ్ళిపోవడమేంటమ్మా? రేయ్ పెద్దోడా, అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు అని అంటుంటే, అది మావయ్య గారండి, నిన్న జరిగిన గొడవ తర్వాత నాకు చాలా బాధ అనిపిస్తుందండి, అందుకే నా కథ మనసు బాగాలేదండి అని అంటుంటే, రేయ్ పెద్దోడా, అమ్మాయికి మనసు బాలేదంట, కాస్త అలా బయటికి తీసుకెళ్ళు అని చెప్పి ఇక రామరాజైతే చందుతో చెప్పడంతో చందు, వల్లి ఏంటి వల్లి ఇదంతా? ఇది నాకు చెప్తే నేనే నీకు నచ్చ చెప్పేవాణ్ణి కదా, అలాగే నీ మనసు బాగోనప్పుడు నేనే బయటికి తీసుకెళ్ళుండేవాణ్ణి కదా, ఎందుకిలా బ్యాగ్ సర్ది ఇంత గొడవ చేస్తున్నావు అని అంటుంటే, అయ్ బాబాయ్ బా అట్టా మాట్లాడతావేంటి బా, ఇప్పుడు నేనేం చేశానని, నేనేమి ఇదంతా కావాలని చెయ్యలేదు కదా అని చెప్పి ఇక వల్లి అక్కడి నుంచి లోపలికెళ్ళిపోతుంది. ఆ తర్వాత రామరాజు అయితే వేదవతిని పిలుస్తాడు. ఇక వేదవతి రామరాజు తనతో మాట్లాడకపోయేసరికి ఒక్కసారిగా తన పిలుపుని విని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఏవండి ఏమైందండి అని అడగడంతో, చూడు బుజ్జమ్మ, నీ ముద్దులా కోడలికి చెప్పు, ఇంకొక్కసారి నా పెద్ద కోడల్ని ఏమీ అనద్దని. చూసావుగా నా పెద్ద కోడలు నాకు జరిగిన అవమానానికి ఎంతలాగా బాధపడుతుందో. అయినా ఆ అమ్మాయి ఎవ్వరితో మాట్లాడకుండా ఉంటేనే మంచిది. తను మాట్లాడుతున్న దగ్గర నుంచి ఇదిగో ఇట్లా ఇంట్లో ఏదో ఒక లేనిపోని గొడవ అని అంటుంటే ఇక వేదవతి, ఏంటండి మీరు వల్లి మాటలు పట్టుకొని అట్లా మాట్లాడుతున్నారు? చూడండి, తను చిన్నపిల్ల, తనని పుట్టినప్పటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం. తనకి ఎవరితో ఎలా మాట్లాడాలో బాగా తెలుసు. కానీ తనేదో చిన్న పొరపాటు చేసిందని తననే టార్గెట్ చేసి ఇలా మాట్లాడడమేమీ బాగాలేదు అని అంటుంటే, అంటే ఏంటిప్పుడు వల్లి తప్పు చేసిందంటావా అని అడగడంతో, అది కాదండి, తను ఈ ఇంటి పెద్ద కోడలు, అంటే ఈ ఇంట్లో వాళ్ళందరినీ అర్థం చేసుకుని వాళ్ళకి నచ్చేలా ఉండడానికి ప్రయత్నించాలి, అలాగే తనకి నచ్చేలా వాళ్ళని మార్చుకోవాలి. అంతేగాని ఇట్లా ఇంటి నుంచి వెళ్ళిపోతూ వాళ్ళ మీద చాడీలు చెప్పడం నాకస్సలు నచ్చలేదు అని అంటుంటే, అదిగో చూసావుగా మళ్ళీ మొదలుపెట్టావు నీ ముద్దుల కోడలని వెనకేసుకురావడం. చూడు, వాళ్ళు చేసిన తప్పులన్నీ మర్చిపోయి నువ్వు వాళ్ళని సమర్థించగలవు, కానీ వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళ వల్ల జరిగిన అవమానాలు మాత్రం నేను మర్చిపోలేను.
చివరికి నీతో సహా అని చెప్పి ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి, అయ్యో వల్లి, నువ్వేం చేస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఆయనకి ఈ గొడవ గురించి మర్చిపోనివ్వకుండా చేస్తున్నావు అని చెప్పి ఇక వల్లి గురించి వేదవతి తన మనసులో అనుకుంటూ లోపలికి వెళ్తుంటే తన ముందు ప్రేమ అలాగే నర్మదా నుంచుంటారు. వాళ్ళిద్దరినీ చూసిన వేదవతి కోపంగా మూతిప్పుకొని పక్క నుంచి వెళ్ళిపోతుంటే ఇక మళ్ళీ వెళ్ళి తనకి అడ్డం నుంచుంటారు. ఏయ్ ఏంటే మీకొక్కసారి చెప్తే అర్థం కదా, ఎందుకు తేనె పట్టు చుట్టూ తేనెటీగలు తిరుగుతున్నట్టు నా చుట్టూ తిరుగుతున్నారు అని అంటుంటే, ఎందుకంటే మీరు మాకు అలానే మరి తేనె పట్టు తేనెటీగలు తేనెని తీసుకొచ్చి పట్టులో దాచిపెట్టినట్టు మా మనసులో ఉన్న బాధ మొత్తాన్ని మీతో చెప్పుకోవాలని ఎదురు చూస్తున్నాం, కానీ మీరేమో కనీసం మా మొహాలు కూడా చూడటం లేదు అని చెప్పి ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా వేదవతిని అట్నుంచొకరు ఇట్నుంచొకరు వెళ్ళనివ్వకుండా రెండు చేతుల్ని పట్టుకుని మధ్యలో వేదవతి ఉండేలాగా అడ్డుపడతారు. ఇక వేదవతి, ఏంటే చుట్టూ కంచె వేశారు, నన్ను జైల్లో పెట్టినట్టు, లెగండే లెగండి అని చెప్పి ఇక వేదవతి వాళ్ళ చేతుల్ని వదిలించుకుంటే, అత్త లేదు, ఈరోజు మేం మాట్లాడేది మీరు వినే వరకు మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటుంటే ఇక నర్మద కూడా, అవును అసలేంటి మీరు మరీ ఓవర్ చేస్తున్నారు, మీ అబ్బాయి ఏమో చెయ్యని తప్పుకి నాతో మాట్లాడడం మానేశారు, మీరేమో చెప్పింది వినిపించుకోకుండా ఇట్లా మూత తిప్పుకుంటూ వయ్యారాలు పోతున్నారు అని అంటుంటే, ఒసే ఒసే అత్తనన్న మర్యాద కూడా లేకుండా ఏంటి ఆ మాటలు, అసలు నేను నీకు అత్తనా లేక నీకు కోడల్నా అని అంటుంటే, అయ్యో రామా, మీరు నాకు కోడలేంటత్తయ్యా, నాకింకా పిల్లలే పుట్టలేదు అని చెప్పి ఇక నర్మద వేదవతిని వెటకారం చేస్తుంటే, ఏంటే నన్నే వెటకారం చేస్తున్నావు, అయ్యో రామా అని నేనంటానని అంతలా వెటకారం చేస్తున్నావా, అంతేలే నేనేమి గవర్నమెంట్ జాబ్ చేయట్లేదు కదా తెలివితేటలు ఉండడానికి అని చెప్పి ఇక వేదవతి నర్మదతో అంటుంటే, నర్మద, అయ్యో అత్తయ్య మీ సెటైర్లకి నా దగ్గర సమాధానం లేదు, కాస్త మేము చెప్పేది వినండి అని చెప్పి ఇక ఇద్దరు కూడా వేదవతిని బంధించి వాళ్ళు చెప్పే మాటలు వినేలా చేస్తారు. ఇక ప్రేమ అయితే, అత్తయ్య ఒక్కసారి నా వైపు చూడండి అత్తయ్య, ఇదంతా నేను కావాలని చేయలేదు, పాపం ధీరజ్ నా కోసం బాగా కష్టపడుతున్నాడు, ధీరజ్ కష్టాన్ని చూడలేకపోతున్నాను, మీకు తెలియదు కానీ అర్ధరాత్రి 12 1 గంట వరకు కూడా నైట్ డ్యూటీ చేసి వస్తున్నాడు, వాణ్ణలా చూస్తుంటే నాకు బాధగా అనిపించింది. కష్టపడి వచ్చినవాడు కనీసం పట్టెడన్నం కూడా తినకుండానే అలసిపోయి నిద్రపోతున్నాడు. వాడి కోసం ఇలా చేయటం తప్పని తెలిసినా తప్పక చేశాను. కానీ ఇంత గొడవ జరుగుతుందని అస్సలు అనుకోలేదు. చేసిన తప్పుకి నన్ను క్షమించండి అత్తయ్య, అవసరమైతే మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి ఇక ప్రేమ వేదవతి కాళ్ళ మీద పడబోతుంటే, అయ్యో ఎందుకే ఎందుకే నా కాళ్ళ మీద పట్టం, మరి ఇంత అమాయకంగా ఉంటే ఎట్లా, నీకైనా ఎన్ని తెలివితేటలు, ఇదిగో ఈ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా ఈ కోడలే తీసుకొచ్చుంటుంది అని అంటుంటే, అయ్యో ఏంటత్తయ్యా, ఇంతకు ముందంటే తనకి డ్యాన్స్ క్లాస్ కావాలని తీసుకెళ్లాను, కానీ ఇప్పుడు తను డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నట్టు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. ఈ విషయాన్ని ఎవరితో చెప్పమంటారు? మీ అబ్బాయి అయితే నేను ఇంకా అబద్ధాలు చెప్తున్నాను, మోసం చేస్తున్నానని ఆయన నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. మీరు కూడా అలా అంటే నేనేం చేయాలి చెప్పు ప్రేమ అని అంటుంటే, అవునత్తయ్య, నిజంగానే నర్మదక్కకి ఏమీ తెలీదు, తనకి తెలియకుండా నేనే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాను. అప్పటికి తను ప్రేమ తెలియకుండా ఏ తప్పు చెయ్యొద్దని నన్ను సమర్థించింది, నచ్చ చెప్పింది. కానీ నేనే ధీరజ్ మీదున్న ప్రేమతో ధీరజ్ కష్టపడకూడదని ధీరజ్ కోసం డాన్స్ క్లాస్కి వెళ్ళాను అని అంటుంటే, విన్నారా అత్తయ్య, ధీరజ్ మీదున్న ప్రేమంట అని చెప్పి ఇక నర్మద చెప్తుంటే ఒక్కసారిగా వేదవతి, ప్రేమ నిజంగానే ధీరజ్ మీద అంత ప్రేముందా నీకు అని అంటుంటే, ఇక ప్రేమ నాకెంత ప్రేముంటే ఏం లాభం, మీ అబ్బాయికి నేను కేవలం ఒక వస్తువునే, నన్ను వస్తువుని చూసినట్టు చూస్తున్నాడు అని చెప్పి ఇక ప్రేమ అయితే తన మనసులో ఒక్కసారిగా ధీరజ్ మీద కోపం బయటికి తన్నుకొస్తుంది. ఇలా ముగ్గురు కూడా కొద్దిసేపు మాట్లాడుకొని సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా వల్లి లోపల నుంచి బయటికి వచ్చేసరికి ముగ్గురు కలిసిపోవడం చూసి చాలా కోపంగా, ఇదేంటిది, నిన్న గొడవ ఈ టయానికి కానేలేదు, అప్పుడే వీళ్ళ ముగ్గురు కలిసిపోయారు. అమ్మ చెప్పినట్టు నిజంగానే వీళ్ళని ఓ కంట కనిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ మధ్యలో ఏం అగ్గిపుల్లయ్యాలి అని చెప్పి ఇక వల్లి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో చందుకి ఫోన్ వచ్చి హడావుడిగా ఫోన్ తీసుకుని పెరట్లోకి వెళ్తాడు. ఇక వల్లి, ఇదేంటి బా ఎప్పుడు లేంది ఫోన్ చూసి అంత కంగారు పడుతున్నాడు అని అనుకుంటూ వల్లి కూడా చందు వెనకే వెళ్తుంది. ఇక చందు అయితే సేట్తో మాట్లాడుతూ, సేటు ఖచ్చితంగా రేపు నీకు డబ్బులు ఇచ్చేస్తాను, ఇదిగో మా అత్తయ్య వాళ్ళు చెక్ ఇచ్చారు, ఆ చెక్కుని రేపు బ్యాంక్లో వేసి వెంటనే క్యాష్ డ్రా చేసి తీసుకొచ్చి నీకిస్తాను అని చెప్పడంతో ఇప్పటికైనా ఆ మాట నమ్మచ్చా అని చెప్పి ఇక సేటు చందుని అడుగుతుంటే, సేటు నా మాట మీద నమ్మకం లేకపోతే ఆ చెక్కును నీకే ఇస్తాను, నువ్వే వచ్చి తీసుకెళ్ళు అని అంటుంటే, సరే సరే అయితే చెక్కు రెడీగా ఉంచు, నేనొచ్చి తీసుకుంటాను అని అంటుంటే, ఏంటి సేటు నా కొంప ముంచేలా ఉన్నావు, ఇంటికొస్తే నాన్నకి నిజం తెలిసిపోతుంది, సరే మీరు బస్ స్టాప్లో ఉండండి, నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చెక్కిచ్చి వెళ్తాను అని చెప్పి చందు అయితే ఇక సేటుకు చెప్పడంతో సేటు కూడా అందుకు ఒప్పుకుంటాడు. ఇక వల్లి వచ్చేసరికి చందు నవ్వుకుంటూ వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక చందుని చూసిన వల్లి, బా ఏంటి అంత సంతోషంగా ఉన్నావు, ఫోన్ తీసుకుని కంగారుగా వెళ్ళిపోతే ఏమైందా అని పరిగెత్తుకుంటూ వచ్చాను అని అంటుంటే, అదా అదేం లేదులే, సేటు ఫోన్ చేశాడు, ఎలాగో మీ నాన్నిచ్చిన చెక్కుంది కదా అది ఇస్తానని సేటుతో చెప్పాను అని అంటుంటే ఒక్కసారిగా వల్లికి గుండాగినంత పనవుతుంది. అయ్ బాబోయ్, చెక్కిస్తే ఇక మా బండారం మొత్తం బయటడిపోతుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి వల్లి ఆలోచిస్తుంటే, అదేంటి వల్లి అంతలా ఆలోచిస్తున్నావు, మీ నాన్నున్న చెక్కిచ్చేస్తాను, ఇక ఆ సేటుతో గొడవ వదిలిపోతుంది, సరే నాకు నిద్రొస్తుంది పదా అని చెప్పి ఇక చందు వల్లిని తీసుకుని లోపలికి వెళ్తుంటే వల్లి, బా కిచెన్లో కాస్త పనుంది, మీరు వెళ్ళి పడుకోండి వచ్చేస్తాను అని చెప్పి ఇంకా చందుని పంపించిన తర్వాత ఇక వల్లి తన చేతిలో ఉన్న మొబైల్ తీసుకుని ఇంకా భాగ్యానికి ఫోన్ చేస్తుంది. ఒక్కసారిగా భాగ్యం వల్లి ఫోన్ చూసి, అమ్మడు ఏంటమ్మడు మనం అనుకున్న ప్లాన్ అనుకున్నట్టు సక్సెస్ అయిందా? మీ మామగారు మీ అత్తయ్య గారు నిన్ను గడ్డం పట్టుకుని బ్రతిమలాడారా? ఇక వాళ్ళు బ్రతిమలాడారంటే నువ్వు చెప్పింది చెప్పినట్టు వింటారు, అట్టాగే ఇంటి పెత్తనం మొత్తం నీ చేతిలోనే పెడతారు అని అంటుంటే, నీ బొందే నీ బొంద, నువ్వేమో ముందు వెనక ఆలోచించకుండా నాన్న ఆయనకి సెక్కిచ్చాడు, ఆయన ఆ సెక్కు రేపు సేటు చేతిలో పెడతాడంట, సేటు ఆ చెక్కు తీసుకుంటే తర్వాత మన కొంపలు అంటుకుంటే మన బండారం మొత్తం బయటడిపోతుంది అని అంటుంటే ఒక్కసారిగా భాగ్యం, ఒసే తింగరదానా, నువ్వింకా చెక్కు తీసుకోలేదా, ఇంకా అల్లుడి దగ్గరే ఉందా అని అంటుంటే, అమ్మోయ్ మీ అల్లుడి దగ్గర నుంచి చెక్కు తీసుకోవడం నువ్వు చెప్పినంత ఈజీ అనుకుంటున్నావా? ఆయన ఆ చెక్కు ఎక్కడ దాసా కూడా నాకు తెలియట్లేదు, అమ్మోయ్ నాకు భయమేస్తుందే, ఒక గండం నుంచి బయటపడ్డాను అనుకుంటే మరో గండం ఎదురయ్యిందే అని చెప్పి ఇంకా వల్లి చెప్తుంటే భాగ్యం, సరే మీ ఆయన ఆ సేటుకి చెక్ ఎప్పుడిస్తా అన్నాడు అని అనడంతో ఇక వల్లి, అదే నిన్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దారిలో బస్టాప్ దగ్గర ఇస్తానని చెప్పాడు అని చెప్పడంతో, సరే మీ ఆయన ఆ సేటుకి చెక్ ఇవ్వని తర్వాత ఏం జరగాలో నేను చూసుకుంటాను అని అంటుంటే, అమ్మోయ్ నాకెందుకో భయంగా ఉందే, ఆ సేటు అందరిలాంటివాడు కాదని విన్నాను, పైగా ఆ సేటుకి తేడా వస్తే వచ్చి మా మావయ్య గారి దగ్గర నేను అన్ని నిజాలు చెప్పేస్తాడు, తరువాత మీ అల్లుడు మావయ్య గారి దగ్గర తల దించుకోవాల్సి వస్తుంది. అమ్మోయ్ మీ అల్లుడంటే నాకు చాలా ఇష్టం, ఆయన మీద నేను బోలెడంత ప్రేమను పెంచేసుకున్నాను, పొరపాటున ఆయన నా గురించి తప్పుగా అపార్థం చేసుకుని నన్ను దూరంగా పెడితే మాత్రం నేను ప్రాణాలతో బ్రతకలేను అని చెప్పి ఇంకా వల్లి అయితే భాగ్యంతో అంటుంటే భాగ్యం, అమ్మడు ఎందుకే అంత ఆవేశపడతావు? చూడు, ఆ సెక్కు అల్లుడుగారి చేతిలోంచి ఆ సేటు చేతిలోకి వెళ్ళినా మరుక్షణం దాన్ని ఎట్టా తీసుకోవాలో నాకు బాగా తెలుసు కదా. నువ్వేం కంగారు పడకు, ముందు ప్రశాంతంగా వెళ్ళి నిద్రపోమ్మని చెప్పి ఇక భాగ్యం చెప్పిన మాటలకి వల్లి ప్రశాంతంగా వెళ్ళి చందు పక్కన పడుకుంటుంది. ఇక చందు వల్లిని చూసి నవ్వుతూ, వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇక వల్లిని దగ్గరికి తీసుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ అయితే మంచం మీద పడుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అక్కడికి వచ్చి కావాలని ప్రేమని కదుపుతూ ఉంటాడు. ప్రేమ మాత్రం పట్టించుకోకుండా పక్కకి తిరిగి పడుకుంటుంది. ఇంకా ధీరజ్ అయితే ప్రేమ దగ్గరగా కూర్చుని, ఏంటి మేడం అంత కోపంగా ఉన్నారు? ఉదయం జరిగిన దాని గురించి నేనెప్పుడో మర్చిపోయాను, కానీ నువ్విలా గుర్తుపెట్టుకుని పదే పదే నీ సూటిపోటి మాటలతో నన్ను కోపం తెప్పించకు అని అంటుంటే, అయ్యో మీకు కోపం తెప్పించే అంతటి వాళ్ళం అవుతామా మేం? ఆఫ్టర్ ఆల్ ఈ గదిలో ఒక వస్తువుని ఒక వస్తువు ఎప్పుడైనా కోపం తెప్పిస్తుందా అని చెప్పి ఇక ప్రేమ లేచి బయటికి వెళ్ళబోతుంటే ఒక్కసారిగా చందు ప్రేమ చేతిని పట్టుకుంటాడు. ఇక ప్రేమ చేతిని గట్టిగా లాగడంతో ప్రేమ వెళ్ళి చందు మీద పడుతుంది. అలా బెడ్ మీద ఒకరి మీద ఒకరు పడుతూ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ కళ్ళల్లో చూసి తనని తాను మాయమరిచిపోతుంది. అలాగే ధీరజ్ కూడా ప్రేమని చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా నర్మద అయితే గదిలో కూర్చుని బుక్ చదువుకుంటూ ఉంటుంది. ఇక నర్మదని చూసి సాగర్ లోపలికి వెళ్ళినవాడు కాస్త బయటికి వెళ్ళిపోతుంటే ఇక నర్మద ఆగు అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా సాగర్ వెనక్కి తిరిగి చూసి ఏం మాట్లాడకుండా మౌనంగా మళ్ళీ వెళ్ళిపోబోతుంటే, ఏయ్ ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు, ఆగమన్నది నిన్నే, ఏంటి వినిపించుకోకుండా వెళ్ళిపోతున్నావు అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ని వెనక్కి గుంజడంతో సాగర్, ఏయ్ ఏంటే ఏం చేస్తున్నావు అని అంటుంటే, ఏం చేస్తున్నానా ఏంటి, నిన్నట్టుంచి తెగ ఓవర్ చేస్తున్నావు, నీకు ముందే చెప్పాను ప్రేమ విషయంలో నేను ఏ తప్పు చేయలేదని, నేను ఎట్లాంటి అబద్ధం మీకు చెప్పలేదని, కానీ నా మాటల్ని వినిపించుకోకుండా నేను చెప్పేది అర్థం చేసుకోకుండా ఇట్లా వెళ్ళిపోతూ నన్ను బాధ పెడుతుంటే నేను సైలెంట్గా ఒక మూలన కూర్చుని ఏడ్చే అమ్మాయిని అనుకుంటున్నావా అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ని కిందేసి సాగర్ మీద కూర్చుంటుంది. ఒక్కసారిగా సాగర్, ఒసై లెగవే, నేను చచ్చేలా ఉన్నాను అని చెప్పి ఇక సాగర్ అంటుంటే, చూడు సాగర్, నేను నీకెప్పుడు కూడా అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్తున్నాను. నిజంగానే ప్రేమ డాన్స్ క్లాస్కి వెళ్ళినట్టు నాకు తెలీదు, కావాలంటే నీ మీదొట్టు అని చెప్పి ఇక నర్మద సాగర్ మీద ఒట్టు వేయడంతో సాగర్ నిజమా అని ఇక ప్రేమ నర్మదని అడగడంతో అవును అవును సాగర్, నేను చెప్పేది నిజం, కావాలంటే అత్తయ్య గారిని కూడా అడుగు అని అంటుంటే ఇక సాగర్ నర్మద మాటలు విని సరేలే, జరిగిందేదో జరిగిపోయింది, నిన్ను అపార్థం చేసుకుని చాలా మాటలు అన్నాను, సారీ అని చెప్పి సాగర్ సారీ చెప్తుంటే సారీ చెప్తే సరిపోతుందా, ఎన్ని మాటలన్నావు, నన్నెంతలా బాధ పెట్టావు, వాటన్నింటికీ నీకు పనిష్మెంట్ ఉంది అని చెప్పి ఇంకా నర్మద అయితే సాగర్ని కొడుతుంది. ఇక సాగర్ నవ్వుకుంటూ నర్మదని దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే ఉన్న పలంగా ధీరజ్ ప్రేమని పక్కకు గెంటడంతో ప్రేమ పైకి లేచి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రేమ వెళ్ళిపోతుందే కాని ఇక ధీరజ్ అయితే అనుక్షణం ప్రేమ కళ్ళే తనకి గుర్తొస్తుంటే ప్రేమ కళ్ళు, అలాగే ప్రేమ పెదాలు, ఇంకా ప్రేమ మోహం ప్రతిక్షణం కళ్ళు మూస్తున్నా కళ్ళు తెరుస్తున్నా గుర్తొస్తుంటుంది. ఇక ధీరజ్ అయితే ఇదేంటి ఈ రాక్షసి నన్ను ఇట్లా డిస్టర్బ్ చేస్తుంది అని అనుకుంటూ ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇది ఇల్లండగా ఉదయాన్నే చందు హడావుడిగా రెడీ అయ్యి బ్యాగ్ అది సర్దుకుంటాడు. ఇంకా వల్లి అయితే బా ఏంటి ఆఫీస్కి వెళ్తున్నావా, చెక్కు జాగ్రత్తగా పెట్టావా అని ఇక ఒకటికి రెండుసార్లు చెక్కు గురించి గుర్తు చేస్తూ ఉంటే ఇంకా చందు అదేంటి వల్లి, ఇంతకుముందు చెక్కు పేరెత్తినప్పుడు భయపడుతూ మాట్లాడేదానివి, ఇప్పుడు నువ్వే చెక్కుని ఎన్నిసార్లు గుర్తు చేస్తున్నావు అని అంటుంటే అది కాదు బా, అంతకు ముందంటే చెక్కు గురించి ఇంట్లో ఎవరికన్నా తెలిసిపోద్దేమోనని కొంత భయం ఉండేది, కానీ ఈరోజు ఆ చెక్ ఇచ్చేస్తావు కాబట్టి ఇక ఎట్టాంటి భయం పెట్టుకోనక్కర్లేదు అని చెప్పి ఇంకా వల్లి చందుతో చెప్తుంది. ఇంకా చందు ఆఫీస్కి బయలుదేరతాడు. చందు కోసం ఎదురు చూస్తున్న సేటు కూడా వచ్చి బస్ స్టాప్లో నుంచుంటాడు. అలాగే సేటు పక్కన మరొక ముసుగు వేసుకున్న ఒక వ్యక్తి కూడా నుంచుంటారు. ఇక చందు అయితే సేటుని కలిసి నమస్తే సేటు, డబ్బులు ఇస్తానంటే మీరు వద్దన్నారు, సరేలేండి, ఎవరైతే ఏముంది, ఈ చెక్ డ్రా చేసుకోవడమే కదా, ఇదిగోండి చెక్, మీకు ఇవ్వాల్సిన 10 లక్షలు, ఇక వడ్డీ అంటారా ఇదిగోండి అని చెప్పి ఇక వడ్డీని కూడా తన పాకెట్లో నుంచి కొంత డబ్బుని తీసి ఆ సేటుకిచ్చి ఇంకా సేటు దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. సేటు అమ్మయ్యా ఇప్పటికీ వీడి దగ్గర నుంచి డబ్బు వసూలు చేసుకున్నాను అని చెప్పి సేటు ఆ చెక్కుని లోపల పెట్టుకునే లోపే తన పక్కన ఉన్న పర్సన్ సేటు చేతిలో ఉన్న చెక్కుని తీసుకుని హడావుడిగా ఒక బైక్ రావడంతో దాని మీదకెక్కిపోతుంది. ఇక వెంటనే సేటు హెల్ప్, కాపాడండి కాపాడండి, వాళ్ళు నా 10 లక్షల చెక్కుని పట్టుకుపోతున్నారు అని గట్టిగా అరవడంతో అదే టైంలో అడ్డం చూస్తున్న రామరాజు ఆ బైక్కి అడ్డం పడి ఆ ముసుగు వేసుకున్న వ్యక్తిని కొట్టి ఆ చెక్కుని తీసుకుంటారు. అలాగే ఆ ముసుగు వేసుకున్న వ్యక్తి ఎవరో అతని మీద ఉన్న ముసుగుని తీయబోతూ ఉంటే వాళ్ళు చాలా భయపడుతుంటారు. ఇక ఇంతకీ ఆ ముసుగు వేసుకుని సేటు దగ్గర చెక్కు దొంగతనం చేసిన వ్యక్తి ఎవరు? అసలు ఆ వ్యక్తి భాగ్యమేనా? ఒకవేళ భాగ్యమైనట్టయితే రామరాజుకు దొరికిపోతే ఏంటి పరిస్థితి? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారు.